ఈ కూట ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నుంచి జరుగుతున్నటువంటి దారుణమైన ప్రభుత్వం మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు మరి ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ప్రజలకి మేలు చేయాల్సినటువంటి ఈ ప్రభుత్వం తన కర్తవ్యాన్ని తన ధర్మాన్ని మరిచి కేవలం రాజకీయ కక్షలకి రాజకీయంగా వైఎస్ఆర్సీపీ నాయకుల్ని కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టాలని ఒకే ఒక ఆలోచనతోటి పనిచేస్తున్నట్టుగా కనపడతాను ఎందుకంటే ఈరోజు గవర్నెన్స్ గురించి మాట్లాడుకోవడానికి ఏమి లేదు సంవత్సరంన్నర కాలం పూర్తయిన తర్వాత ఇప్పటిదాకా చెప్పుకోదగినటువంటి విజయాలు కానీ లేకపోతే చెప్పుకోదగినటువంటి విషయాలు కానీ ఎక్కడా జరిగినట్టు కనపడటం లేదు వైపచ్చగా గత ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమాన్ని పూర్తిగా తుడిచివేస్తూ గత ప్రభుత్వంలో జరిగినటువంటి మంచిని కూడా మెడికల్ కాలేజీల విషయం కావచ్చు లేకపోతే సంక్షేమం విషయంలో కావచ్చు ఇవన్నీ కూడా పూర్తిగా విస్మరించి ప్రజలని గాలికి వదిలేసినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం ఎప్పుడు లేనటువంటి విధంగా రైతన్నలు ఈరోజు రోడ్లు ఎక్కినటువంటి పరిస్థితిని చూస్తూ ఉన్నాం ఈరోజు రాష్ట్రంలో ఎటువంటి సంఘటనలు జరిగినా సరే విపత్తులు జరిగినా సరే కనీసం పట్టించుకున్న దాఖలాలు కనపడడం లేదు మరి ప్రజలని ప్రజల ద్వారా ఎన్నుకోబడినటువంటి ఈ ప్రభుత్వం చెప్పుకునేటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఈ సంవత్సరంన్నర కాలంగా ప్రజల్ని విస్మరించడమే కాకుండా వైఎస్ఆర్సిపి నాయకుల్ని వైఎస్ఆర్సిపి కార్యకర్తల్ని వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నాము అనే అండదండల్ని చూసుకొని అధికారుల్ని కార్యకర్తల మీదకి ఉసిగొలుపుతూ నాయకుల మీదకి ఉసిగొలుపుతూ ఈరోజు రాక్షస ఆనందం పొందుతున్న విషయం చూస్తూ ఉన్నారు రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి ఎప్పుడూ లేనటువంటి విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం గురించి ఈ దేశం మొత్తం పరిపా పాటిస్తుంటే రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి కొత్త రాజ్యాంగాన్ని మేము సృష్టించాము మేము దాన్నే ఫాలో అవుతామని చెప్పేసి ఈరోజు రాష్ట్రంలో ప్రజల సంక్షేమాన్ని ప్రజల బాగోగాని పక్కన పెట్టేసి కేవలం వాళ్ళ వ్యక్తిగత ఒక రక్షణని తీర్చుకోవడానికి ప్రాధాన్యత ఇస్తున్నటువంటి పరిస్థితి గమనిస్తాం మరి ఇటువంటి పరిస్థితుల్లో ఎందుకంటే గతంలో మా ప్రభుత్వంలో కూడా మేము తప్పు చేశామేమో అని చెప్పేసి ఒక ఆలోచన మాలో కూడా కలుగుతాం ఎందుకంటే గతంలో పార్టీలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా వర్గాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి మనం మంచి చేయాలి ప్రతి ఒక్కరిని మనం బాగు చూసుకోవాలి రాజకీయ పార్టీలతో కూడా సంబంధం లేకుండా అందరికీ అన్ని అందజేయాలి అని చెప్పేసి ఒక ఆలోచనతోటి అందరూ నావాలి అనుకొని ముందుకు ఈ ఈరోజు మేము చేసినటువంటి పొరపాటు ఏమో అని చెప్పేసి మాలో కూడా ఒక ఆలోచన మొదలవుతాం ఎందుకంటే ఈరోజు ఈ యొక్క కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్న విధి విధానాలే దానికి కారణం గతంలో పేరు పేరున ప్రతి ఊర్లో కూడా మీరు చూస్తూ ఉన్నట్టువైతే మర్డర్లు జరుగుతున్నాయి దాడులు జరుగుతున్నాయి ఆస్తుల్ని కబ్జాలు చేస్తూ ఉన్నారు ఆస్తుల్ని ధ్వంసం చేస్తూ ఉన్నారు పైపచ్చిగా ధ్వంసం చేయించుకోబడిన వైసీపీ నాయకులనే హత్య చేయబడినటువంటి వైసీపీ కుటుంబాల మీదనే మళ్ళీ తిరిగి కేసులు పెట్టి తిరిగి వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనపడతాం మరి దీనికి గతంలో వాళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగం రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి కొంతమంది పేర్లు రాసుకున్నామని చెప్పేసి చాలా గొప్పగా చెప్తా ఉన్నా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కార్యకర్తకి అండగా నిలవాలి ప్రతి ఒక్క నాయకునికి అండగా నిలవాలి పైపెచ్చుగా ఎవరికి ఏ అన్యాయం జరిగిందో ఎక్కడ మర్చిపోతామో ఎందుకంటే మనం మళ్ళీ తిరిగి అధికారంలోకి వచ్చినప్పుడు మళ్ళీ పాత విధి విధానాలే కొనసాగిస్తామేమో అని చెప్పేసి ఒక ఆలోచన మా నాయకుల్లో మా కార్యకర్తల్లో కూడా కనపడుతోంది అన్యాయం జరగబడిన వాళ్ళు కూడా తిరిగి మనకి జరిగిన అన్యాయాన్ని ఎక్కడ మర్చిపోతారేమో అనే ఒక ఆలోచన వాళ్ళలో కనపడుతున్నాం మరి ఆ ఆలోచన ఎందుకంటే వాళ్ళ ఆలోచన కూడా కరెక్టే మర్చిపోకూడదు మర్చిపోకుండా ఉండాలంటే ఈరోజు జరిగిన ప్రతి అన్యాయాన్ని కూడా రిజిస్టర్ చేయాలి అందుకోసమే ఈరోజు కార్యకర్తల కోసం నాయకుల కోసం ఈ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం అవలంబించినటువంటి విధానాలని మనం ఒక డిజిటల్ రూపంలో భద్రపరచాలి జరిగిన ప్రతి అన్యాయాన్ని కూడా పొందుపరుచుకోవాలి మళ్ళీ తిరిగి మనం అధికారం చేపట్టినాడు రోజు అన్యాయానికి గురైన వాళ్ళకి న్యాయం జరిగేలాగా చూడాలని ఒక ఆలోచనతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొచ్చారు దీన్ని రెడ్ బుక్ అంటారో బ్లూ బుక్ అంటారో ఇంకే బుక్ అనుకుంటారు రెడ్ బుక్ అయినా కొట్టేసే పరిస్థితి ఉంటుంది బ్లూ బుక్నైనా సరే దొంగిలించే పరిస్థితి ఉంటుంది కానీ ఈ డిజిటల్ బుక్ అనేది ఎప్పటికి కూడా ఎవరు కూడా దొంగిలించలేరు ప్రతి ఒక్కరి వాళ్ళు అవలంబించినటువంటి విధి విధానాలు వాళ్ళకి జరిగినటువంటి అన్యాయం ఇప్పటికి కాదు ఇంకొక పది తరాల తర్వాత అయినా సరే మేము మర్చిపోకుండా మా నాయకులు గుర్తుండిపోయేలాగా దీన్ని భద్రపరచడం జరుగుతుంది క్లౌడ్లో పొందుపరచడం జరుగుతుంది అన్యాయం జరిగిన ప్రతి ఒక్కరికి మళ్ళీ తిరిగి న్యాయం జరిగేలాగా చూస్తామని చెప్పేసి కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు భరోసా ఇస్తాము ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడా కూడా ఎవరికి కూడా అన్యాయం తలపెట్టకపోయినా సరే ఎక్కడా కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకపోయినా సరే ఈరోజు గ్రామాల్లో కక్షపూరితమైన పూరితమైన రాజకీయాలకి ఉండకూడదు గ్రామాలు ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి అందరినీ కలుపుకుపోయినటువంటి పరిస్థితి అయినా సరే విధి ఈ ఈరోజు మరిచిపోయి గ్రామాల్లో కక్షపూరితమైన పూరితమైన రాజకీయాలకి ఈరోజు తెరలేపుతూ ఈరోజు గ్రామ వాతావరణాన్ని పూర్తిగా పాడు చేసినటువంటి పరిస్థితికి తీసుకొచ్చిన అన్యాయంగా సంబంధం లేకపోయినా సరే చిన్న అయినా వాళ్ళకి ఆర్థికంగా చిన్న కుటుంబాలను కూడా ఈరోజు ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి వస్తుంది ఆఖరికి ముఖ్యమంత్రి సహాయ నిధి కావాలన్నా సరే హాస్పిటల్లో మా వాళ్ళు ఉన్నారు ఈరోజు మాకు న్యాయం చేయండి అని చెప్పి ముఖ్యమంత్రి సహాయ నిధి కూడా అందనివ్వకుండా చేస్తున్నటువంటి పరిస్థితులు చూస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా అయితే డిజిటల్ బుక్ని తీసుకొచ్చేసి గుర్తుపెట్టుకుంటామని చెప్పి తెలియజేస్తున్నారు నంద్యాల వరకు కూడా నంద్యాల నియోజకవర్గంలో మా కార్యకర్తలకి మా నాయకులకి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగినటువంటి ప్రతి అన్యాయానికి కూడా మేము గుర్తుపెట్టుకుంటాం తప్పకుండా వాళ్ళకి న్యాయం మన ప్రభుత్వం వచ్చిన వెంటనే చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకున్నాం ఎందుకంటే ఈరోజు అన్యాయంగా రేషన్ షాప్ డీలర్లుగా పనిచేస్తున్న వాళ్ళని అకారణంగా ఎటువంటి కారణాలు చూపకుండా పైపెచ్చిగా ఒకటే కారణం వెళ్ళి తెలుగుదేశం నాయకుల్ని మీరు కలవాలి వాళ్ళని ప్రసన్నం చేసుకుంటేనే మీ షాపులు మీకు ఉంచుతాము లేకపోతే తీసివేస్తాము లేకపోతే కోర్టుకు వెళ్ళి ఆర్డర్లు తెచ్చుకున్నా సరే తిరిగి వాళ్ళకి ఆర్డర్లు ఇవ్వకపోగా ఈ రేషన్ షాపుల్లో ఎవరినైతే ఇబ్బంది పెడుతున్నారో ఖచ్చితంగా ప్రతి ఒక్క రేషన్ షాపుకి బదిలీయాల్సిన పరిస్థితి అధికారికి ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం దానికి సమాధానం చెప్పాలి రిటైర్ అయిపోతాం కదా అనుకుంటే కూడా వదిలే ప్రశ్నే లేదని చెప్పి కూడా తెలియజేస్తాం ఎందుకంటే ఆ కారణంగా అన్యాయంగా ఎవరికి అన్యాయం చేసినా సరే ఆ అధికారి కూడా బదులు ఇచ్చుకోవాల్సి వస్తుంది ఫీల్డ్ అసిస్టెంట్లన్నీ తీసేసినారు ఖచ్చితంగా ఎక్కడెక్కడ అన్యాయంగా ఫీల్డ్ అసిస్టెంట్లన్నీ తీసేసినారో ఆ వివోఏలన్నీ తీసేసినారో వారందరికి కూడా ఈ అధికారులు కూడా జవాబితారని జవాబు ఇవ్వాల్సిందే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మర్చిపోతాం కదా తిరిగి ఏదో ఒక రకంగా ఆ రోజు ప్రసన్నం చేసుకోవచ్చు అనుకుంటే మాత్రం పొరపాటు అవుతుందని మీకు కూడా తెలియజేసుకుంటున్నాం ఎవరిని కూడా ఏదో ఈ ప్రభుత్వంలో రేషన్ షాప్ డీలర్లను తీసేస్తే ఏమవుతుందిలే లేకపోతే వివోఏలను తీసేస్తే ఏమవుతుందిలే లేకపోతే ఫీల్డ్ అసిస్టెంట్లను తీసేస్తే ఏమవుతుందిలే లేకపోతే సిఆర్పీలను తీసేస్తే ఎవరేం చేస్తారులే అనుకుంటే మాత్రం బాధ్యులు మీరే లేకపోతే అన్యాయంగా పోలీస్ స్టేషన్లలో కేసులు పెట్టినా సరే ఎందుకంటే గతంలో ఇక్కడే పని చేసినారు ఇక్కడ పని చేసినప్పుడు ఎక్కడా కూడా మేము ఇబ్బంది పెట్టాల అన్యాయంగా కేసులు పెట్టమని కూడా చెప్పలే కానీ ఈరోజు పెట్టేటువంటి పరిస్థితి చూస్తున్నాం నేను అధికారులను కూడా కోరేది ఒకటే ఎవరైతే బాగా చేస్తున్నారో ఎవరైతే అన్యాయంకి తావు లేకుండా వాళ్ళ పనితీరు వాళ్ళ వాళ్ళు చేయాల్సినటువంటి ధర్మం వాళ్ళు పాటిస్తున్నారో వాళ్ళు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన పని లేదు కానీ ఎవరైతే అన్యాయంగా అకారణంగా కొంతమందిని ప్రసన్నం చేసుకోవాలని చెప్పి చేస్తున్నటువంటి అధికారులు కూడా తెలియజేస్తున్నాం దీనికి ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోక తప్పదు జగన్ అన్న టూ పాయింట్ లాగా ఇక్కడ కూడా మేము తిరిగి వచ్చిన తర్వాత ఈసారి శిల్ప టూ పాయింట్ కూడా మారుతాము మారి చూపిస్తామని శిల్ప వాళ్ళే కదా ఈరోజు ఏదైనా చేయొచ్చు రేపొద్దున మళ్ళీ వెళ్ళి వాళ్ళని మాట్లాడితే మంచిగా వదిలేస్తారు అని చెప్పేసి మళ్ళీ చెప్తున్నా జరిగిన ప్రతి అన్యాయాన్ని గుర్తుపెట్టుకుంటాం మాట్లాడిన ప్రతి మాటని గుర్తుపెట్టుకుంటాం అన్యాయాన్ని మర్చిపోం మాటల్ని మర్చిపోం తిరిగి వడ్డీతో సహా చెల్లిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నేను ఒకటే కోరుతున్నా అధికారులకు కూడా మీరు ఎవరో మెప్పు కోసం ఎవరో ప్రెషర్ వల్లనో మీరు కానీ అన్యాయంగా ఎవరికైనా సరే అన్యాయం చేసిన వాళ్ళు అవుతే మాత్రం మీరు అందరూ కూడా మళ్ళీ ఆలోచించుకోమని చెప్పి చెప్తున్నా ఎందుకంటే ఈ నియోజకవర్గం కాకపోతే ఇంకొక నియోజకవర్గం చూసుకోవచ్చు అనుకుంటే మాత్రం పొరపాటు ఈ నియోజకవర్గం కాదు పక్క నియోజకవర్గాలు కాదు ఖచ్చితంగా మీ మీద ఎంక్వైరీలు ఉంటాయి జరిగిన ప్రతి తప్పిదం మీద ఎంక్వైరీ ఉంటుంది జరిగిన ప్రతి తప్పిదం మీద మీరు జవాబిచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది అనేది మాత్రం మర్చిపోవద్దని చెప్పేసి కూడా కోరుకుంటూ ఎందుకంటే నేను మర్చిపోవచ్చు లేకపోతే మా నాయకులు మర్చిపోవచ్చు మా కార్యకర్తలు కూడా మర్చిపోవచ్చు అందుకని మర్చిపోకుండా ఉండాలనే ఈ డిజిటల్ బుక్ని తయారు చేస్తున్నాం ఈ డిజిటల్ బుక్ మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి రోజు నుంచే అమలవుతుంది కాబట్టి జాగ్రత్తగా ఆలోచించుకొని మీ ధర్మం మీరు చేయండి నేను ఎక్కడా కూడా మీ అధికారులకి లేకపోతే మీ అధికార విధులకి ఆటంకం కలిగిస్తామని చెప్పడంలా చేయం కూడా గతంలో చేయలేదు ఇప్పుడు చేయం కానీ దీన్ని అడ్డు పెట్టుకొని కొంతమంది అవలంబిస్తున్న విధి విధానాల గురించి మాత్రమే మాట్లాడుతాము అలా అవలంబించిన ప్రతి ఒక్కరికి మాత్రం జవాబు వాళ్ళే చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది ఖచ్చితంగా వడ్డీతో సహా వాళ్ళందరూ కూడా వాళ్ళ దగ్గర నుంచి రాబట్టాల్సినవన్నీ రాబడతామని ఇప్పుడు కూడా తెలియజేసుకుంటూ మరి జగన్ అన్న టూ పాయింట్ ఓలో గతంలో ఈ యొక్క అన్యాయాలకి ఎవరైతే గురవుతారో వాళ్ళందరినీ కూడా కోరేదో ఒకటే మీకు జరిగినటువంటి అన్యాయాన్ని ఈ యొక్క స్కానర్ని కూడా ఈ పోస్టర్ని కూడా ఆఫీస్లో కూడా హాల్లో కూడా తయారు చేసి పెడతాం పోస్టర్ని ఎక్కడ అన్యాయం జరిగినా సరే ఈ యొక్క స్కాన్ కోడ్ని కూడా ప్రతి ఒక్కరికి వాట్సాప్లో కూడా పంపించడం జరుగుతుంది స్కాన్ చేసి మీ యొక్క సమస్యని మీరు అప్లోడ్ చేయొచ్చు దానికి సంబంధించినటువంటి అంశం పూర్తిగా మన డిజిటల్ లైబ్రరీలో భద్రపరిచి ఉంటుంది భవిష్యత్తులో మన ప్రభుత్వం ఏర్పడినప్పుడు దాన్ని పరిష్కరించిన తర్వాతే ముందుకు చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం జరుగుతున్నటువంటి అన్యాయానికి తోడుగా ఈ మధ్యకాలంలో అన్యానికి గురుతు వైఎస్ఆర్సిపికి ఒక డిజిటల్ బుక్ లాంచ్ చేయడం జరిగింది ఈ డిజిటల్ బుక్లో మా వైఎస్ఆర్సిపి కార్యకర్తలకు ఎవరికే కానిచ్చు ఎటువంటి అన్యాయం జరిగినా దాంట్లో ఆ అధికారి వివరాలతో ఆ రాజకీయ నాయకుని వివరాలతో ఆ వ్యక్తి వివరాలతో మీరు అప్లోడ్ చేయాలి అప్లోడ్ చేసి రెడీ అయిన తర్వాత రాబోయేది ఖచ్చితంగా మా వైఎస్ఆర్సీ ప్రభుత్వమే మా ప్రజల మంచు కోరే మా ప్రభుత్వం వస్తూ ఉంది కాబట్టి జగనన్న ఏ రకంగా తన మేనిఫెస్టోను ఖురాన్ భగవద్గీత బైబిల్లా ఎలా భావించాడో చెప్పిన వాట చెప్పకుండా నైంటీ నైన్ పర్సెంట్ ఖచ్చితంగా అమలు చేశాడు అదే రకంగా ఈరోజు ఈ డిజిటల్ బుక్లో ఎంటర్ ప్రతి వ్యక్తికి సమాధానం చెప్పే రోజు వస్తుంది మనమందరం చూసాము జగనన్న క్లియర్గా చెప్పాడు సప్త సముద్రాల దగ్గర ఉన్న ఆ ఆఫీసర్ను తీసుకొని వచ్చేసి ప్రజల ముందు నిలబడతామని చెప్పేసి దాంట్లో అయితే ఎటువంటి అనుమానము లేదు ఆఫీసర్లు మాకు ఇబ్బంది పెట్టే రకంగా ఉంటే ఖచ్చితంగా పని చేయడం అయితే జరుగుతుంది అన్యాయంగా మా మీద కేసులు బనాయిస్తే ఈరోజు మీ అధికారం ఉందని చెప్పేసి మా మీద జులుమ్స్ అలాయించవచ్చు వచ్చిన తర్వాత న్యాయం కోసం మేము ఖచ్చితంగా మీరు రిటైర్ అయినా ఎక్కడున్నా మిమ్మల్ని ప్రజల ముందు నిలబెడతాము సరైన శిక్ష వేస్తాం అలాగే మంచి చేసే ఆఫీసర్లకు న్యాయంగా వివరించే ఆఫీసర్లకు అక్కున చేర్చుకుంటాం ఈ ఉద్దేశంతోనే ఈరోజు డిజిటల్ బుక్ లాంచ్ చేయడం జరుగుతూ ఉంది ప్రతి వ్యక్తి నంద్యాల నియోజవర్గంలో నష్టపోయిన ప్రతి వ్యక్తి దయచేసి మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే అందరూ దీంట్లో ఎంటర్ అవ్వండి మీ నష్టాలంతా రాసుకోండి దీంట్లో ఈ డిజిటల్ బుక్లో ఎంటర్ చేయండి ఖచ్చితంగా మనకు రాబోయేది మన ప్రభుత్వం కాబట్టి మనకు న్యాయం జరుగుతుంది థ్యాంక్ యూ